iBomma ఇది ఆన్లైన్లో సినిమాలతో పాటు వెబ్ సిరీస్లను ఉచితంగా అందించే ఆన్లైన్ వెబ్సైట్. ఇది 2021 నుంచి తెలుగు ప్రేక్షకుల వద్ద మంచి పేరు సంపాదించుకుంది. థియేటర్లో విడుదలైన కొద్ది రోజులకే ఐబొమ్మలో అందుబాటులోకి వస్తాయి. చాలామంది ప్రేక్షకులు సినిమా టికెట్ల ధరలతో పాటు ఆన్లైన్ ఓటీటీ ప్లాట్ఫారంల సబ్స్క్రిప్షన్ ధరలు కూడా పెరగడంతో ఈ iBomma వెబ్సైట్లో సినిమాలు చూస్తున్నారు. గతంలో iBomma వెబ్సైట్ డొమైన్ కేవలం ibomma.com అనే పేరుతో నడిచేది. కానీ పోను పోను డొమైన్లను మార్చుతూ సినిమాలను అప్లోడ్ చేస్తున్నారు. సాధారణంగా ఇలా డొమైన్లను మార్చుతూ సినిమాలను అప్లోడ్ చేసే వెబ్సైట్లో మూవీలను చూడటం చాలా ప్రమాదకరం. అంతేకాకుండా ఇందులో నుంచి సినిమాలు డౌన్లోడ్ చేసుకోవడం మరింత ప్రమాదకరం. ఇలాంటి వెబ్సైట్లో నుంచి సినిమాలు డౌన్లోడ్ చేసుకోవడం వల్ల డేటా చోరీ జరిగే అవకాశాలున్నాయి. సినిమాలను డౌన్లోడ్ చేసుకోవడం వల్ల సైబర్ అటాక్, మొబైల్ మొత్తం హ్యాక్ అయి బ్యాంకు ఖాతాలో నుంచి డబ్బులు కూడా చోరీ అవ్వొచ్చని నిపుణులు చెబుతున్నారు. సినీ వర్గాలు మాత్రం ప్రభుత్వాన్ని కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. iBomma లాంటి సైట్లు బహిరంగంగా సవాళ్లు విసరడం వల్ల ఇండస్ట్రీ ప్రతిష్ట దెబ్బతింటుందని, నిర్మాతలు మరింత నష్టపోతారని అభిప్రాయపడుతున్నారు.